విశ్వకి తన ఫ్రెండ్ ఫోన్ చేసి జాను పెళ్లి ముహూర్తం కూడా ఫిక్స్ చేశారు, ఇప్పుడు ఏం చేస్తారా అని చెప్పి అంటూ ఉంటే విశ్వ డల్గా నేను తర్వాత మాట్లాడతానురా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. విశ్వ వాళ్ళ ఇంటికి ఒక పంతులు గారు వస్తారు. నెల రోజుల వరకు ఎటువంటి ముహూర్తాలు లేవు అని అంటూ ఉంటే అవునా పంతులు గారు అని చెప్పి విశ్వ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. అప్పుడు విశ్వ పంతులు గారితో, పంతులు గారు నెల రోజుల వరకు ముహూర్తాలు లేవా, మరి అదేంటి మా ఫ్రెండ్కి రెండు రోజుల్లో పెళ్లి ఫిక్స్ చేశారు అని చెప్పి అంటూ ఉంటే శాస్త్రోక్తంగా అయితే ఎటువంటి ముహూర్తాలు లేవు బాబు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. దాంతో విశ్వ అదేంటి మరి ముహూర్తాలు లేవని పంతులు గారు చెబుతున్నారు, జాను పెళ్ళి రెండు రోజుల్లో ఎలా ఫిక్స్ చేశారు అని చెప్పి షాక్ అవుతూ ఒకవేళ దీని వెనక జై కుట్ర ఏమైనా ఉందా అని ఆలోచిస్తూ ఉంటాడు. మరో పక్క జై జాను దగ్గరికి వచ్చి తనకొక గిఫ్ట్ ఇస్తూ ఉంటాడు. ఒక బుట్టలో చీరతో పాటు పండ్లు పూలు కూడా ఉంటాయి. ఆ చీరను చూసి జాను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఇది అచ్చం మా అమ్మ తీసుకున్న చీరలాగే ఉంది అని అంటూ ఉంటుంది. దాంతో జై జానుతో నీకు ఇవ్వబోయే గిఫ్ట్ ఏదైనా సరే స్పెషల్గా ఉండేలాగా చూసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటే జాను జై మాటలకి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.